ఆ హీరో కోసం వచ్చినప్పుడు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఉండేటప్పుడు హ్యాపీగా సాటిస్ఫాక్షన్ అయ్యి సినిమా బాగుందని చెప్పాలి, బాగోకపోతే బాగోలేదని చెప్పాలి. సినిమా సగంలో వచ్చేసే సినిమాలు ఉన్నాయి కొన్ని. ఇప్పుడు సినిమాకి వెళ్తే ఇంటర్వెల్కి వెళ్ళిపోతారు కొన్ని సినిమాలకి, ఎందుకు అంత బాగోవు అవి. ఈ సినిమా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చాలా బాగుంది, ఎక్కడ బోరింగ్ అంటూ లేదు. సత్యదేవ్ గారు, విజయ్ దేవరకొండ నువ్వా నేనేటట్టు పర్ఫార్మెన్స్ చేశారు. సత్యదేవ్ గారు మీరు బ్లఫ్ మాస్టర్ టూ అయితే తీయండి, చాలా బాగుంది. మీ ఎనర్జీకి లెవెల్ అప్పుడులాగా ఉంది, ఇప్పుడు కూడా సూపర్ అనమాట. హీరోయిన్కి కొంచెం క్యారెక్టర్ చాలా తక్కువ ఇచ్చారు, స్పేస్ చాలా తక్కువ, అక్కడ స్పేస్ క్రియేట్ చేయలేదు హీరోయిన్కి. సో ఈ నెక్స్ట్ టైం అయితే హీరోయిన్కి కొంచెం స్పేస్ క్రియేట్ చేయండి. ఇక్కడ హీరో కన్నా విలన్ కొంచెం హైలైట్ చేసినట్టు అనిపిస్తుంది మూవీలో. నెక్స్ట్ మూవీలో విలన్ ఏమైనా హీరోకి వచ్చే ఎంట్రీ లెవెల్స్ ఏమైనా ఉన్నాయో చూడండి. మరి సినిమా అయితే హీరో ఒక రేంజ్ అనమాట, ఓ రేంజ్ అంటే రేంజ్.
అంటే ఒక సాంగ్ ఉంటుంది, హీరో హీరోయిన్స్కి ఇద్దరికి ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ కూడా ఒకటి రిలీజ్ చేయకపోవడం, ఆ విషయంలో కూడా డిసప్పాయింట్ అవుతున్నాము. ఇంకోటి మూవీని ఏంటంటే స్టోరీ పరంగా మంచి స్టోరీ సెలెక్ట్ సెలెక్ట్ చేసుకున్నారు, కానీ బాగా ల్యాక్ చేసి సాగదీయడం అన్న అ- అదొక్కటి మైనస్ డిసప్పాయింట్ అన్న. బాగా ల్యాక్ చేసేసారు. సెకండ్ హాఫ్లో బోరింగ్ అనిపించినా కానీ కొన్ని ఇంట్రె ఇంట్రెస్టింగ్ సీన్ విజువల్స్ కూడా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. కానీ ఏ మాట కా మాట అన్న, సత్యదేవ్ గారికి విజయ్ దేవరకొండ గారికి ఒక మంచి కంబ్యాక్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు మూవీ. అలా అని చెప్పేసి ఏంటంటే కాస్త ల్యాక్ చేసిర్రు, అదొక డిసప్పాయింట్మెంట్. ఇంకోటి సాంగ్స్ లేకపోవడం అదొక డిసప్పాయింట్మెంట్. ఇంకోటి కాస్త ల్యాక్ చేసుకుంటూ రావడం అదొక డిసప్పాయింట్మెంట్. కానీ last climax in thirty five minutes before మాత్రం నిజంగా అసలు ఏ- ఏవో అరాచకం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఊచకోత కోసిండు భయ్య విజయ్ దేవరకొండ. మూ ఆడియన్స్ అందరు ఏంటంటే ఒక వన్ టైం చూడొచ్చు భయ్య మూవీని, వన్ టైం చూ చూ- చూడాల్సిన సినిమా మూవీ అయితే చూడొచ్చు. Thank you అన్న.
కంబ్యాక్ మీరు ఇవ్వగలిగారు. అండ్ విజయ్ దేవరకొండ కూడా స్పెషల్ మెన్షన్, ఎందుకు అంటే లైగర్ లాంటి దెబ్బ తర్వాత, కల్కి మూవీ తర్వాత ఒక స్టాండ్ అలోన్ మూవీతో ఇంత గ్యాప్ తీసుకొని కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ లోలో వచ్చి ఇంత పెద్ద హిట్ కొట్టారు. ఒక న్యూ యాక్టర్, ఒక ఇన్నోవేటెడ్ యాక్టర్గా కనిపించారు. ఆయన యాక్టింగ్, ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన dialogue delivery, everything change everything change అంత ఇన్నోవేటివ్గా కనిపించారు. అండ్ సత్యదేవ్ గారు, what a performer you are again, artist అని మళ్ళీ ప్రూవ్ చేశారు. వీళ్ళిద్దరి తర్వాత ఇంకెవరో స్క్రీన్ దోచుకుంటారు మేబీ భాగ్యశ్రీ అనుకుంటే కాదు, ఆల్రెడీ తెలుగు ప్రేక్షకుల మనసులు దోచుకున్నారు మీ స్పీచ్తో. వెంకటేష్ గారు క్లాప్స్ కొట్టాను మీరు అడిగిన దాని ప్రకారమే, అంత బాగా నచ్చింది మీ యాక్టింగ్, మీ బాడీ ప్రెజెన్స్ కూడా. అందరికన్నా ఆయనే ఎక్కేశారు నాకు. ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ అయితే విజయ్ దేవరకొండ గారిని కూడా డామినేట్ చేసింది ఒక పాయింట్ ఆఫ్ టైంలో. అంత.
పర్ఫెక్ట్గా కొట్టాడు. సో అది నీకు కొంచెం తక్కువ, ఒకటే లెవెల్లో లేపుకోకూడదు. సెంటిమెంట్ సీన్స్ వచ్చినప్పుడు సెంటిమెంట్ తగ్గట్టుగా సీన్లకి బ్లాక్ బస్టర్ హిట్ భయ్యా, బ్లాక్ బస్టర్ హిట్.
హిట్టా సినిమా అన్న సినిమా హిట్ అయితే టాప్లో కూర్చుంటా అన్నాడు, మరి టాప్లో కూర్చుంటానంట.
నే నేనే చెప్తున్నా, family star cinema utter flop అని చెప్పిన నేనే చెప్తున్నా, సినిమా బ్లాక్ బస్టర్ హిట్. అసలు కంబ్యాక్ అంతే, మరో లైఫ్ వచ్చినట్టే విజయ్ దేవరకొండకి. ఇదే కంటిన్యూ చేస్తే తోపు హీరో అవుతాడు డెఫినెట్గా. Kingdom అన్నాడు కదా, ఇది ఇండస్ట్రీ మొత్తానికి కింగ్ అయి కూర్చుంటాడు. విజయ్ దేవరకొండ తోపు, దమ్ముంటే ఆపు అని నిరూపించుకున్నాడు ఈ సినిమాతో.
సత్యదేవ్ గారి పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది అన్న?
నిజంగా అన్నయ్య క్యారెక్టర్లో సత్యదేవ్ అయితే మాత్రం పర్ఫార్మెన్స్ పిచ్చి పీక్స్. వీళ్ళిద్దరు నిజంగా అన్న తమ్ముళ్ళేమో, అన్న రేంజ్లో చూపించాడు డైరెక్టర్ గౌతమ్ గారు. ఈ సెంటిమెంట్ ఈ రేంజ్లో చూపించింది మీరే సార్, హ్యాట్స్ ఆఫ్, మీకే హ్యాట్స్ ఆఫ్, ఆ రేంజ్లో ఉంది. కానీ లాస్ట్ క్లైమాక్స్లో సత్యదేవ్కి మన విజయ్ దేవరకొండ రిలేషన్లో కొంచెం బ్రేక్ పడుతుంది. సో స్టోరీ రివీల్ చేయకూడదు, కానీ సినిమా మాత్రం చాలా బాధ అనిపించింది. ఇంటర్వెల్ తర్వాత ఒక పావు గంట అయితే జనాలు ఏడుస్తారయ్యా థియేటర్లో.
అన్న దీనికి పార్ట్ టూ అవసరం లేదని కొంతమంది అంటారు, దాన్ని ఏమంటావు? పార్ట్ టూ అవసరం ఆ సినిమాకి?
రోలాక్స్ రోలాక్స్ చూసావా, ఆయన్ని మించిన విలన్ పెట్టాడు ఇందులో. ఆయన్ని మించిన విలన్, సారీ ఆయన్ని మించిన విలన్ పెట్టాడు, రోలాక్స్ని మించిన విలన్. వాళ్ళ అన్నయ్య వస్తున్నాడు, ఆ విలన్ చచ్చిపోతాడు, వాళ్ళన్నీ దిగాడు, ఫేస్ కూడా రివీల్ చేయలేదు. కానీ రోలాక్స్ని మించిన విలన్ అంటే ఏ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోవాలి. ఆ రేంజ్ ఉండబోతుంది పార్ట్ టూలో డెఫినెట్గా.